Modi ఎవరైనా సరే, Modi అయినా కేసీఆర్ అయినా ఈవెన్ జగన్ అయినా ఎవరైనా సరే, ఓకే, రాజ్యాంగం అనే పుస్తకం మీద ప్రమాణం చేసిర్రా? బంధు ప్రీతి లేదు, కుల ప్రీతి లేదు, ప్రజలకు అనుకూలంగా ఉంటా, ఎలక్షన్స్ ఎలక్షన్స్ మీటింగ్లో చెప్పింది కానీ, ఎలక్షన్ ఓటేయమని అడిగి అడుక్కున్నది అప్పుడు కానీ, లేకపోతే గెలిచినాక, ఓకే, ఆ పదవిలో వచ్చినాక పుస్తకం మీద ప్రమాణం చేసిర్రా? ఇలా ఉన్నట్టుగా ఉంటా, నేను ఇందులో ఉన్న తూచా తప్పకుండా పాటిస్తా. ఇప్పుడు మనము ఆ చట్టాలను రాజ్యాంగం ప్రకారం మనం మెలగకపోతే, రాజ్యాంగంలో చట్టాలు మనం పాటించకపోతే మనకు చలాన్లు ఇస్తారా, ఫైన్లు వేస్తారా, మా క్రైమ్ బట్టి అరెస్ట్ చేస్తున్నారా, అక్రమ కేసులు బనాయిస్తారా, రాజ్యాంగ పుస్తకంలో ఉన్నాయి మనం పాటిస్తలేమని చెప్పి తప్పుడు కేసులు బనాయిస్తున్నారా, లేకపోతే ఫ్రైడే తీసుకుపోయి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం అనేది అది తప్పు కాదు. ఓకే, సోషల్ మీడియా క్రియేట్ చేసిన కాన్సెప్టే ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ఎట్లయితే ఉంటుందో ఎవరికి ఏమనిపించినా వానికి చెప్పుకోవచ్చు. వాని వాని జీవితంలో శుభకార్యమైనా అశుభకార్యమైనా, వాళ్ళ సమాజంలో ఏమైనా మంచి అయినా చెడైనా షేర్ చేసుకునే కేపబిలిటీ అందరికీ ఉండాలి అన్న ఉద్దేశంలోనే సోషల్ మీడియా అనేది క్రియేట్ చేశారు. ప్రజాస్వామ్యం ఉన్న దేశాలన్నీ అలో చేస్తాయి. ఓకే, వాక్ స్వాతంత్రం ఉంది, మన రాజ్యాంగం కల్పించింది. ఓకే, నువ్వు సౌండ్ గట్టిగా పెట్టుకో, తప్పులేదు, కానీ వేరే వానికి డిస్టర్బ్ కానంత వరకు అంతే. ఓకే, కాబట్టి ఆర్టికల్ నైన్టీన్ అదే చెప్తుంది. ఓకే, సోషల్ మీడియా కాన్సెప్ట్ తెచ్చింది అందుకే. అయినా కానీ సోషల్ మీడియాలకే సుప్రీంకోర్టు ఎన్నోసార్లు తీర్పిచ్చింది, పెట్టుకోవచ్చు, తప్పు కాదు. అయినా అక్రమ కేసులు బనాయించి సోషల్ మీడియా పోస్టులు పెడతావని కేసీఆర్కి వ్యతిరేకంగా పెడతావా, Modi కి వ్యతిరేకంగా పెడతావా, జగన్కి వ్యతిరేకంగా పెడతావా అని చెప్పి ఫ్రైడే తీసుకుపోయి మండే దాకా బెయిల్ రాదు, వీకెండ్ కాబట్టి ఓకే వాళ్ళని తీసుకుపోయి చెప్పుకోలేనటువంటి జాగాలో వాళ్ళ పిర్రల మీద కొడుతుంటే మనం చూసుకుంటూ కూర్చోవాలన్నా? ఏ చట్ట ప్రకారం తప్పు చేసినావు? చట్టాలు అనేటువంటి కేవలం కామన్ మ్యాన్ కోసమే రాసిర్రా? పోలీస్ అధికారులు చట్టాలను పాటించొద్దా? న్యాయవాదులు చట్టాలను పాటించొద్దా? వీళ్ళు ఈ సోకాళ్ళు ఈ యొక్క పరి అడ్మినిస్ట్రేటర్లో ఉన్నటువంటి కేసీఆర్కి చట్టాలు వర్తించయా, జగన్కి వర్తించయా, Modi కి వర్తించయా? ఆయన పబ్లిక్ సర్వెంటు, ప్రజల జీతంతో. ఇప్పుడు నేను ఒక కంపెనీకి పోతా, మన ఎంప్లాయ్మెంట్ లెటర్లో ఆఫర్ లెటర్లో ఉండే అగ్రిమెంట్ సైన్ చేస్తా. సైన్ చేసినాక ఆ కంపెనీ యొక్క నిబంధనల ప్రకారం నేను నేను ఉండకపోతే నన్ను ఉంచుకుంటాడు ఆ కంపెనీ వాడు? సింపుల్. నేను అక్కడ ఎంప్లాయీనే కదా, నేను ఆ కంపెనీకి వాళ్ళ యొక్క పాలసీస్ ప్రకారం నేను ఉంటానని నేను అంగీకరించి సైన్ పెట్టినా కదా. అట్లా ఎవరైనా సరే పబ్లిక్ సర్వెంట్, ఓకే, మనందరి జీతం ఇస్తే బతుకుతారు జీతగాళ్ళు. ఓకే, కేసీఆర్ ఒక జీతగాడు, నాలుగు లక్షలు జీతం ఇస్తాడు, తీసుకుంటారు. ఓకే, Modi కి నాకు ఎగ్జాక్ట్ నెంబర్ తెలియదు, నాలుగు లక్షల కంటే ఎక్కువనే ఉంటుంది కదా ప్రధానికి. ఓకే, అట్లా జగన్కి. మరి వీళ్ళందరూ జీతగాళ్ళు, మన పైసలు మనం కట్టే పొద్దంతా పనిచేసి కట్టిన ట్యాక్స్ డబ్బులతో బతికేటువంటి జీతగాళ్ళు వాళ్ళ కార్లా పోసేది మనం కట్టిన పైసలతోటి పెట్రోల్. ఓకే, వాళ్ళకి రక్షణ ఇస్తుంది, ప్రొటెక్షన్ చేస్తుంది వాళ్ళ యొక్క సెక్యూరిటీ గార్డ్స్ మన పైసలు. ఓకే, వాళ్ళు తిరిగే ముందట పది కార్లు, వెనక పది కార్లు, ఎన్ ఎన్కేసీవీలు, పక్కకి జెడ్ ప్లస్ కేటగిరీలు, ఇంకో కేటగిరీలు మన పైసలే. ఓకే, మీరు పొద్దంతా పనిచేసి మీరు కడతారు, పెట్రోల్ మీద ట్యాక్స్ కడతారు. వంద రూపాయలు నువ్వు పెట్రోల్ పోయించుకుంటే లీటర్కి అందులో దాదాపు డెబ్బై రూపాయలు ట్యాక్సే.
అందులో ముప్పై మూడు రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి పోతాయి, ఇరవై ఏడు ఇరవై ఏడు రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి పోతాయి. అట్లా నువ్వు ఏదన్నా తీసుకో. జిఎస్టీ మన్మోహన్ సింగ్ గారి హయాంలో పద్దెనిమిది పర్సెంట్ ఉండే, దాన్ని ఇరవై ఎనిమిది శాతం చేసిండు, నీ పైసలే. ఓకే, అట్లా నువ్వు ఏదన్నా తీసుకో, ఒక ఏ చిన్న వస్తువు నుంచి పెద్ద వస్తువు ఏ వస్తువు కొనుక్కున్నా దాని మీద సేల్స్ ట్యాక్స్ వేస్తారు. అమెరికాలో దాదాపు సిక్స్ టు సెవెన్ పర్సెంట్ ఉంటుంది, సెవెన్ పాయింట్ టూ ఫైవ్ ఎంత ఉంది మా రాష్ట్రంలో. ఓకే, అట్లా ఇండియాలో కూడా అరౌండ్ అరౌండ్ అట్లే ఉంటుంది. ఇంకా లిక్కర్ మీద అయితే పది పర్సెంట్ ఉంది. అంటే ఒక వంద రూపాయల పెట్రోల్ అదే మందు తాగే మందు కొనుక్కుంటే పది రూపాయలు అందులో ట్యాక్స్ పోతుంది. అంటే ఇండియాలో ఇప్పుడు వెయ్యి రూపాయలు కొంటే అలా వంద రూపాయలు ట్యాక్స్ పోతుంది. కానీ ఇండియాలో ఎక్కువ ఉంటుంది, లిక్కర్ మీద ఇంకా ఎక్కువ ఉంటుంది. అట్లా నువ్వు ఏదన్నా తీసుకో. సో అవి కాకుండా మన భూములే అమ్ముతున్నాడు. అలా మన ఐటీఆర్ ప్రాజెక్ట్ వస్తే మనకు ఏదైనా IT project పెట్టుకో, IT కంపెనీలు వస్తాయి, లేకపోతే కాలేజీలు, యూనివర్సిటీలు, మన ప్రజలందరికీ సంబంధించిన రాష్ట్రానికి సంబంధించిన గనులు కానీ భూములు కానీ. మరి మన పైసలు తీసుకొని మనకు జీతగాని లిక్కు అంట అని ప్రమాణం చేసి పుస్తకాల మీద, రాజ్యాంగం అనే పుస్తకం మీద మళ్ళీ ఉండకపోతే మనకేమో, మనం ఉండకపోతేనేమో మనకు జైలు వేస్తారు, మనకు మనకు చలాన్లు వేస్తారు, మనకు శిక్షలు వేస్తారు. ఓకే, మనం ఏ తప్పు చేయకున్నా తప్పుడు కేసులు బనాయించి. మరి వాళ్ళు అన్ని ప్రమాణాలు చేసి అన్ని వాగ్దానాలు ఇచ్చి వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పి వాళ్ళు మనకి అనుకూల సేవకులుగా ఉంటామని చెప్పి మనల్ని బెదిరిస్తుంటే నువ్వు ప్రధానమంత్రిని అంటావా? ప్రధానమంత్రి అంటే he is the servant. యథా రాజా తదా ప్రజ. నువ్వు కదా మహాత్మా గాంధీ ఒక అమ్మ వచ్చి ఏమ ఏమని అడిగింది, నా కొడుకుని బెల్లం తినే అలవాటు ఉందయ్యా మానిపి అంటే, నేనే తింటా, నేను తింటా కాబట్టి నీ కొడుకు ఎట్లా చెప్పాలమ్మా అని చెప్పి ఒక వారం తర్వాత రమ్మన్నాడు. ఆయన మానేసినాక మళ్ళీ వచ్చినాక అప్పుడు చెప్పిండు కదా. నువ్వు if you are నీవు నువ్వు పరిపాలించు, నువ్వు పెట్టిన చట్టాలు నువ్వు పాటించు, అప్పుడు మేము పాటిస్తాం. యథా రాజా తదా ప్రజ అన్నారు. నువ్వు పాటించకుండా మమ్మల్ని చట్టాలని మా కోసమే అంటే కలవదు కదా. నాకేమైనా పైసలు ఇవ్వమన్నప్పుడు నేనేమో మాట్లాడిన తప్పు ఉంటే నన్ను అన్న అట్లా అనకు. నేనేమంటున్నా, వాస్తవాలే చెప్తున్నా, ముచ్చటనే చెప్తున్నా, ముచ్చటను ఉన్నదన్నట్టు చెప్తున్నా. మీడియా సంస్థలు ఆ చెత్త నా కొడుకులు అమ్ముడు పోయిన వాళ్ళు బెదిరింపులకు వాళ్ళకి ఇచ్చే చిన్న చిన్న తాయిలాలకు లొంగి వాళ్ళు Modi మంచోడు దేవుడు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. వా వాస్తవాలు మారే కదా బ్రదర్. జీడిపిలో అయితే అబద్ధం చెప్పదు కదా, గంగా శవాలు అయితే అబద్ధం చెప్పదు కదా, పెట్రోల్ రేట్ అయితే అబద్ధం చెప్పదు కదా కదా. అగ్ని క్షిపణి అవన్నీ టెస్టులు గతంలోనే అయినాయి కదా బాలాసోర్లో, ఇవాళ అయితలేవు కదా. Inter continental ballistic missile range గతంలో పెంచారు కదా, ఇవాళ మళ్ళీ అయితలేవు కదా. వాటికి ఎందుకు అయితలేవు? వాటికి సరైన నిధులు కేటాయించలేవు. డేటా అయితే మారదు కదా. ముచ్చటను ముచ్చట్లేక చెప్తున్నా. అరే రే ఇయ్యాల కాదురా నాయన, నేను గుర్తుపెట్టుకో తమ్ముడు. ఓకే, రే పొద్దున గవర్నమెంట్ మారినాక, ఓకే, కాంగ్రెస్ వాడు వచ్చినా టీడీపీ వాడు వచ్చినా ఇంకే గఠబంధన్లు వచ్చినా ఎవరు వచ్చినా ఇట్లనే ప్రశ్నిస్తా. ఎవడైతే కేపబుల్ చేయగలిగే పొజిషన్లో ఉన్నాడో, ఎవడైతే ప్రజల తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. ఓకే, అదే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న. అదేవిధంగా భారత ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. మన ట్యాక్స్ డబ్బులు, తెలుగు ప్రజల ట్యాక్స్ డబ్బులు ఏడికి పోతున్నాయి? అదే ఈ మూడుకి పోతున్నాయి. ఓకే, కేంద్ర ప్రభుత్వానికి పోతున్నాయి, రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకు పోతున్నాయి. ఈ మూడు ప్రభుత్వాలను ప్రశ్నిస్తున్నా. ఓకే, అది ఒక పార్టీ అని కాదు, టీఆర్ఎస్ కాదు, వైసీపీ కాదు, BJP కాదు, భారత ప్రభుత్వాన్ని లేకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా. ఆ ప్రభుత్వంలో ఏ పార్టీ ఉన్నా ఇట్లనే ప్రశ్నిస్తా. ఇక కొట్లాట ఎక్కడిది? ఈడీలు సిబిఐలు ఓన్లీ ప్రతిపక్షం వాళ్ళ కోసం పెట్టిర్రా? అంటే ఇప్పుడు అట్లా చేస్తే ఏమవుతుంది? రేపు ప్రభుత్వం మారినాక ఆ ఈడీలు సిబిఐలు కేవలం బీజే ప్రతిపక్షం వాళ్ళకే పనిచేస్తాయి. అంటే అప్పుడు BJP వాళ్ళ మీద వైసీపీ వాళ్ళకే పనిచేస్తాయి. అది కరెక్ట్ కాదు. ఓకే, అవి నిష్పక్ష. అందుకే నేనేమంటున్నా, ఆ యొక్క ఇండిపెండెంట్ సంస్థల యొక్క డైరెక్టర్లు అన్ని మనమే ఎన్నుకోవాలి. ఒక కౌన్సిలర్ను మనమే ఎన్నుకున్నప్పుడు, ఒక ఎమ్మెల్యేను మనమే ఎన్నుకున్నప్పుడు, ఒక ఎంపీని మనమే ఎన్నుకున్నప్పుడు, ప్రెసిడెంట్లని, గవర్నర్లని, అదేవిధంగా ఈ యొక్క ఏది సిబిఐ డైరెక్టర్ని, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ని, హ్యూమన్ రైట్ కమిషన్ డైరెక్టర్లని, అందరి అన్ని కీ పొజిషన్లు ఉంటే మనమే ఎన్నుకోవాలి. అప్పుడు నిజంగా పరిపాలన మన కంట్రోల్లో ఉంటుంది. లేకపోతే ఈ ప్రజాప్రతినిధులు ఐడియల్గా వాళ్ళు ఇండిపెండెంట్గా ఉండాలి, కానీ ఉండలేరు. ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు అలానే ఉంటున్నారు. ఇప్పుడు టీఆర్ఎస్కు తెచ్చిన పాలసీకి వ్యతిరేకంగా, కేసీఆర్ తెచ్చిన పాలసీకి వ్యతిరేకంగా ఎవరన్నా టీఆర్ఎస్ వాడు ఓటేస్తే ఉంటాడా ఆడు? రాజయ్య ఏదో నిర్ణయం, ఆయన నిర్ణయం తీసుకున్నాడో లేదో నాకు తెలియదు, ఉన్నాడా అయ్యాల? ఆయన మంత్రి పదవి పీకేసాడు. అంటే ఒక నియంత్రణ నడిపిస్తున్నాడు. It's no longer democracy. కాబట్టి ఆ యొక్క వాళ్ళు ఇట్లా ఇట్లా బుల్డోజ్ చేస్తారు అనుకోలే వాళ్ళు, ఇట్లా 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 ఇబ్బంది పెడతారు అనుకోలే. ఒక ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ he has full discrimination discretionary powers. Okay, పార్టీకి వ్యతిరేకంగా కూడా ఓటు వేయొచ్చు. ఓకే, ఎందుకంటే is representative of his constituency. కానీ ఆ పార్టీ పార్టీ ఎవడు చెప్పినట్టే వినాల్సిన దుస్థితి, లేకపోతే పార్టీ నుంచి వెళ్ళేయడం రకరకాల ఉన్నాయి. ఉన్నప్పుడు వేరే పార్టీ నువ్వు వేరే పార్టీకి పోయి మళ్ళీ రీ ఎలక్షన్స్ కావాలి. ఓకే, ఇదంతా ప్రాసెస్ ఉంటుంది కదా. పార్టీ కాకుండా ఇంకా నీ సొంతంగా ఇండిపెండెంట్ గెలవాలి, అట్లా ఉంటాయి. సో కాబట్టి అది బుల్డోజ్ చేస్తున్నారు. పెళ్ళాలంట nehru nehru గారి తండ్రికి, ఆయనకి ఇద్దరే ఇద్దరు ఎందుకైనా అంటే ఫస్ట్ ఆమె చనిపోయినాక ఇంకో ఆమెను చేసుకున్నాడు, స్వరూపారాణి అంటే ఆమె. ఓకే, ఇద్దరు ఇద్దరే పిల్ల ముగ్గురు పిల్లలు. ఓకే, కృష్ణ nehru గారు, విజయలక్ష్మి పండిత్, ఇంకో ఆమె పేరు ఏదో ఉంది. ఓకే, సో ఇంతే, ఐదుగురు పిల్లలు లేరు. ఓకే, కానీ ఈ ఐదుగురు పిల్లలంట, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చిర్రంట, ఆఫ్ఘనిస్తాన్ అంటే they create a story nonsense. Okay, అట్లాంటి వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి ఆ చిట్టిబాబు మీద. ఎందుకు తీసుకుంటలేరో నాకు తెలియదు. ఓకే, సో ఆ క్రమంలో ఈ BJP వాడు RSS వాడు ఏమి రాసినా అబద్ధమే చెప్తాడు. వానికి నిజం చెప్పలేడు. నిజం చెప్తే వాడు వాడిని ఎవ్వడు దగ్గరకు కూడా రానియాడు RSS అని. వాడు ఎప్పుడు ఏ ఏ ఉద్యమంలో పాల్గొనలేదు, ఏమీ చేయలేదు, అబద్ధాలు చెప్పి మోసం చేసి అధికారంలో వచ్చి దోసుకున్నాడు తప్ప. కాబట్టి BJP RSS వాడు చెప్పిన అంబేద్కర్ గారి యొక్క ఉన్న క్రెడిబిలిటీని తీసేస్తున్నారు. ఓకే, అది కరెక్ట్ కాదు. అంబేద్కర్ వాదులారా, ఆ చెత్త నా కొడుకులు అబద్ధం చెప్తుంటే you should not tolerate. ఎక్కువ మంది ఈ యొక్క ఇబ్బంది పెట్టింది, అంటరానిగా చూసింది, లేకపోతే ఇప్పటికి కూడా దళితుల మీద రేపులు అవుతున్నాయి. ఆ యూ యూపీలోనే ఎక్కువ అవుతున్నాయి దళితుల మీద. ఓకే, బట్టలు బట్టలు ఇప్పు ఇప్పుతున్నారు, లేకపోతే భర్త ఉండగానే రేపులు చేస్తున్నారు, రకరకాల చంపుతున్నారు, అన్ని అట్రాసిటీ చేస్తుంది. ఈ BJP పరిపాలించే ప్రాంతాల్లో BJP ఉన్నోళ్ళే ఎక్కువ ఈ యొక్క ఈ ఉన్నది. అట్లాంటిది అంబేద్కర్ గారిని వీళ్ళు పొగిడిర్రు అని చెప్తే తప్పు చెప్తారు, అబద్ధం చెప్తున్నారు, హండ్రెడ్ పర్సెంట్ అబద్ధం చెప్తున్నారు. ఓకే, వాళ్ళకి ఇప్పుడు ఏమైంది, ఇన్ని రోజులు హిందువుల ఓట్లు కావాలన్నారు, ఇప్పుడు ఏంది దళితుల ఓట్లు కావాలి కాబట్టి ఇవాళ నక్క వినయాలు ప్రదర్శిస్తారు. ఎక్కువ ఇబ్బంది పెట్టిన చరిత్రలో ఎప్పుడు కానీ ఇప్పుడు కానీ అప్పుడు కానీ ఈ చెత్త నాయకుడుకులు, ఈ RSS చెత్త నాయకుడుకులే. దళితులారా గ్రహించండి. ఓకే, ఎస్సీ ఎస్టీ చట్ట అట్రాసిటీ చట్టాలు తెచ్చింది, సప్లాన్లు తెచ్చింది, దళితుల మీద ఏ ఏ ఇష్యూ అయినా కానీ కొట్లాడింది గతంలో అయినా ఇప్పుడైనా. అంబేద్కర్ గారిని ఫస్ట్ లా మినిస్టర్ చేసింది, అంబేద్కర్ గారికి ఉన్నత స్థానంలో అన్ని విధాల గౌరవం ఇచ్చింది బ్రిటిష్ ఆన్ టైంలో ఉన్నప్పుడు కాకుండా తర్వాత ఇండిపెండెంట్ దానిలో కాంగ్రెసే. ఓకే, అయినా కానీ మీరు ఆ యొక్క అబద్ధాలు నమ్ముతా అంటే మీ మీ గోతి మీరే తవ్వుకుంటారు. ఓకే.